Shri Kalika Durga జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త పడు బిడ్డ, కర్మ నుంచి ఎవరూ కూడా తప్పించుకోలేరు. ఇది విన్న మరుక్షణమే నీ కర్మ ఫలాలన్నీ పోయి ఐశ్వర్యం నీ ఇంట చేరుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, కర్మ అనేది చాలా శక్తివంతమైనది. దాని నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరమ్మా. జాగ్రత్త బిడ్డ, కర్మ అనేది గోడకు కొట్టిన బంతి లాంటిది తల్లి. నువ్వు చేసినవన్నీ నీకే తిరిగి వస్తాయి. ఇతరులకు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు కూడా వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. అది మంచైనా సరే, చెడైనా సరే, లేక బాధైనా సరే, సుఖమైనా సరే, ద్వేషమైనా సరే, డబ్బైనా సరే, పగైనా సరే, ప్రతీకారమైనా సరే, ఇలా ఏదైనా సరే తిరిగి తిరిగి నిన్ను వెతుక్కుంటూ వేగంగా వస్తుంది బిడ్డ. నువ్వు ఎప్పుడైనా సరే ఇతరులను నాశనం చెయ్యాలని కోరుకుంటే వారికన్నా ముందే నువ్వే అంతమైపోతావని గుర్తుంచుకో బిడ్డ. జాగ్రత్త. నువ్వు చేసేది ఎవ్వరు చూసినా చూడకపోయినా సరే ఆ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూ ఉంటాడు. కర్మ అనేది ఒక చీకటి గుహలో అరిచే అరుపు లాంటిది బిడ్డ. తర్వాత దాని నుంచే వచ్చే శబ్దం నువ్వు అస్సలు తట్టుకోలేవు. కాబట్టి బిడ్డ, ఇతరులకు ఎప్పుడు కూడా మంచి చెయ్యు, నీకంతా శుభమే జరుగుతుంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం ఒక అద్దం లాంటి తల్లి. నువ్వు ఆ అద్దాన్ని ఎలా అయితే చూడాలని అనుకుంటున్నావో అలానే నీకు కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ మనసుని నిర్మలంగా ఉంచుకో. నీకు ఎప్పుడు కూడా తోడుగా నీ బాబా ఉంటాడన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ.
మరి బాబా, నేను తెలియక చేసిన తప్పులకు కూడా కర్మను అనుభవించాలి కదా. ఆ కర్మ నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి? దాని నుంచి నన్ను కాపాడని అడుగుతున్నావు కదా బిడ్డ. సరే, అందుకు పరిష్కారం చెప్తున్నాను విను తల్లి. వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండు. నీకు చేతనైనంత దాన ధర్మాలు చేస్తూ ఉండు. అప్పుడు నీ కర్మఫలం కొంచెం కొంచెంగా పూర్తిగా తగ్గిపోతుంది బిడ్డ. ఒకవేళ నువ్వు దానాలు చేసి దాని ఫలితం ఆశిస్తే నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ విషయం ఒక్కటి గుర్తుంచుకో. ఇతరుల మంచి కోరి ఏదైనా చెయ్యాలని స్వార్థం కాదు బిడ్డ. ఎప్పుడైతే నువ్వు ఇతరుల మంచి కోరుకుంటావో అప్పుడే అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా తల్లి. ఆఖరిగా ఒక విషయం చెప్తాను విను. ఇప్పుడు నువ్వు నటించే మనుషుల మధ్య జీవిస్తున్నావని గుర్తుంచుకో. వారితో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. వీలైనంత వరకు ఎవరు ఎన్ని మాటలాడినా సరే మౌనంగా ఉండడం నేర్చుకో. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు బిడ్డ, అనువంతైనా సరే అర్థం చేసుకునే మనసు కూడా ఉండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు కదా, సమయానికి సహాయం చేసే గుణం కూడా ఉండాలి బిడ్డ. ఇలా ఎప్పుడైతే నువ్వు ఇతరుల మనసు అర్థం చేసుకుని సహాయం చేస్తావో ఆ క్షణం నుంచి నువ్వు ఆశపడ్డ ప్రతీది కూడా నీ సొంతమవుతుంది. ఇతరుల్ని అస్సలు నిందించవద్దు. ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. విజయం తప్పకుండా నీ వశమవుతుందమ్మా. నీకు కోపం వస్తే మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వస్తే కాలానితో పోరాడు, కన్నీళ్ళతో కాదు బిడ్డ. జీవితం అనేది మనకు ఎన్నో నేర్పిస్తుంది బిడ్డ. గెలవాలనే ఆశతో కాదు, గెలవగలననే నమ్మకంతో ప్రయత్నించు. అప్పుడు ప్రతిదీ కూడా నీ సొంతమవుతుంది. నీ సాయి చెప్పింది అర్థమవుతుంది కదా తల్లి. జాగ్రత్తగా ఉండు. నీ కష్టాలతో అలసిపోయినటువంటి నీకు తుది నిర్ణయం రాబోతుందని ఈ బాబా నీకు చెప్పేటటువంటి మాటల్లోనే తప్పకుండా అర్థమవుతుంది బిడ్డ. కాబట్టి నేను చెప్పేటటువంటి మాటలు ఏవి కూడా వ్యర్థం కాదు. అవి నీకు కూడా తెలుసు కదా. ఈ సాయి ఏదైనా సరే మాట ఇస్తే అది తప్పకుండా నెరవేర్చేలా చేస్తాడని. కాబట్టి ఈరోజు నేను నీకు మాటిస్తున్నాను బిడ్డ. నేనైతే నీకు ఈరోజు చెప్పేటటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల బట్టి నీకున్నటువంటి కష్టమంతా కూడా ఏ విధంగా తొలగిపోతుందో, ఎలా మంచి రోజులు నీ వద్దకు రాబోతున్నాయో అదంతా కూడా నీకు తప్పకుండా అర్థమవుతుంది. కాబట్టి నీ సాయి మాటలు ఏవి కూడా వ్యర్థం కాదు తల్లి. నీ జీవితానికి తగినటువంటి దిశానిర్దేశం నేను చేస్తాను. మీ సాయి ఎప్పుడు కూడా నా అనుకున్నటువంటి నా బిడ్డలు ఎప్పటికీ కూడా ఎలాంటి కష్టం వచ్చినప్పుడు కూడా దూరంగా వెళ్ళిపోరు. వారి చెంతనే ఉంటారు. వారికి వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఆ కష్టాన్ని వారి నుంచి ఏ విధంగా నివారించాలా అనేటటువంటి ఉద్దేశంతోనే ఎదురు చూస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న కష్టాలుగా చేసి మీ నుంచి వాటిని వెళ్ళగొడతాను. కానీ మీరే నన్ను అర్థం చేసుకోలేదు తల్లి. ఏదైనా కానీ చిన్న కష్టం రాగానే అయ్యో ఈ కష్టం నన్ను ఏదో చేసేస్తుందో ఏమో అని ఎక్కువగా ఆలోచిస్తూ మిమ్మల్ని మీరే మోసపరుచుకుంటూ వాటికి బందీ అయిపోయి ఇక ఎటూ కదలలేనటువంటి పరిస్థితిని మీకు మీరే ఏర్పరచుకుంటున్నారు. అలా కాకుండా ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి మీరు ఏవేవో మార్గాలు వెతుక్కోకుండా దాని గురించి ఒక మంచి పరిష్కారాన్ని కనుక మీ బుర్రకు పనిచెప్పే విధంగా ఆలోచిస్తే, అప్పుడు మీరు జాగ్రత్తగా అడుగు వేస్తే తప్పకుండా మీకు కావలసినటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి అన్ని విధాలుగా నేను సహకరిస్తాను. అలా కాకుండా కష్టం రాకుండానే వస్తుందేమో అన్నటువంటి ఆలోచనలతో కూడా సతమతమయ్యేవారు చాలామంది ఉంటున్నారు బిడ్డ. కానీ వాటన్నిటినీ కూడా ఈ బాధ్యత ఈ బాబాది కాదు, అదంతా కూడా మీ అచంచలమైనటువంటి మీ మనసుపై ఏర్పడుతుంది. మీ మనసు మిమ్మల్ని అటు ఇటు కాకుండా కుదిపేస్తూ ఉంటుంది. విపరీతమైనటువంటి ఆలోచనతో మిమ్మల్ని స్థిమితంగా ఉండనివ్వకుండా ప్రతిరోజు ప్రతి క్షణం మిమ్మల్ని అదే పనిగా ఎక్కువగా ఆలోచన చేసేలా చేస్తుంది. అలసిపోయినటువంటి నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డ. ఇప్పటికైనా సరే మంచి చెడు మధ్య ఉన్న తేడా నువ్వు గుర్తించాలి. ఇక అయోమయ జీవితం అంటే నా జీవితం ఇంతే అనేటటువంటి భ్రమ నుంచి నువ్వు బయటపడాలి బిడ్డ. నువ్వు ఈ ప్రపంచంలో జీవిస్తున్నావు, అలాగే అవగాహన నీకు లేకపోవడం నిజంగా బాధగా ఉంది. నీ వద్దకు ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని తప్పించుకునేటటువంటి పరిష్కారం నీలోనే దాగి ఉంది బిడ్డ. ఒకవేళ నీకు ఆ పరిష్కారమే దొరకకపోతే, నీ చుట్టూ ఏది కూడా కానరానటువంటి పరిస్థితులు కోల్పోతే, అప్పుడు ఈ సాయి సహకారం మీకు తప్పకుండా ఉంటుందని ఇప్పటికే నీ బుర్ర నిండా ఆలోచనలతో ఎంతో సతమతమవుతున్నావో నాకు బాగా తెలుసు. కాబట్టి నీకు మంచి చెడుల యొక్క సమూహాల గురించి వివరించాను. ఎటువైపు అడుగులు వెయ్యాలో కూడా చెప్పాను. ఎక్కువగా ఆలోచనలతో సతమతమవ్వద్దని కూడా చెప్పాను. నీ స్వభావంపై ఏదైనా సరే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఇక ఏదైనా సరే నిరంతరం నీ సాయి దర్శనం, నిరంతరం నీ సాయి స్మరణ, చెడు గుణాలు కలిగి ఉన్నటువంటి ఎలాంటి సమస్యలకైనా తప్పకుండా విముక్తి కలిగే విధంగా మీ సాయినాథుడు మార్గదర్శకం చేసి మంచి మార్గంలో నడిపి మంచి మంచి ఆలోచన విధానాలు కలిగే విధంగా చేస్తాను బిడ్డ. నీ మనసులో నువ్వు ఎంత బాధపడుతున్నావో దానికి తప్పకుండా నేను ఆ బాధకి ముగింపు పలుకుతాను బిడ్డ. సంతోషంగా ఉండు, నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.